హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో ఎదిగే పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు ఎంతో ముఖ్యమైన పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా చేసుకొని రోజుకు ఒక కప్పు తాగినా హెల్త్కు చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఎముకలు చాలా స్ట్రాంగ్ అవుతాయి. సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ అయిన మరి ఈ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ పై ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోండి. నెయ్యి హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల బాదం పప్పు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, పచ్చి కొబ్బరి 1 టేబుల్ స్పూన్ వేసి ఫ్రై చేసుకోండి. కలుపుకుంటూ ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన ఉంచండి. అదే ప్యాన్లో పొట్టు మినపప్పు 1 కప్ను వేసి ఫ్రై చేసుకోండి. పప్పు అనేది మాడకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఈ పప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ రైస్ను వేసి ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం రైస్ వేసుకొని చేసుకోవడం వలన Payasam టేస్ట్ చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్తో మినప్పప్పుని ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ప్యాన్లో 1 కప్పు బెల్లం తురుము, హాఫ్ కప్పు వాటర్ని పోసి కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోండి. మనకి పాకమేం రావాల్సిన అవసరం లేదండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్ట్రైనర్తో గిన్నెలో బెల్లం వాటర్ని వడకట్టుకోండి. మినపప్పు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే పిండి జల్లెడతో జల్లించుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని బౌల్లోకి తీసుకొని వాటర్ పోసి బాగా కలపండి. మీరు కావాలంటే ఇలా పిండిని తయారు చేసుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా పిండి కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్లో 3 నుంచి 4 కప్పుల వాటర్ని తీసుకోండి. మనం మినప్పప్పు బెల్లం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకోండి. వాటర్ కొంచెం హీట్ అయ్యాక మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని మరొకసారి కలుపుకొని వాటర్లో పోసి బాగా కలపండి. అడుగంటకుండా ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని వేసి మరొక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరిని వేసుకోవడం వలన Payasam టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఆ తర్వాత రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసి మరొక 5 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ ఇలాచీ పొడి, అలాగే ఫ్రై చేసుకున్న బాదం జీడిపప్పును వేసి కలుపుకోండి.
Payasam ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ మినప్పప్పు పాయసాన్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఈరోజు మన వీడియోలో చాలా ఎనర్జీ ఇచ్చే హెల్దీ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ డ్రింక్ ప్రతిరోజు చేసుకొని తాగడం వలన పిల్లలకి, పెద్దలకి, గర్భవతులకి, ఇంకా డెలివరీ అయిన వాళ్ళకు కూడా ఎంతో బలాన్ని ఇస్తుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఈ హెల్దీ అండ్ టేస్టీ అయిన డ్రింక్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈ హెల్దీ డ్రింక్ కోసం మనం ముందుగా 1 గ్లాస్ గోధుమల్ని, హాఫ్ గ్లాస్ రాగుల్ని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న గోధుమల్ని రాగుల్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని మనం రాత్రి మొత్తం నానబెట్టుకోవాలండి. ఈ డ్రింక్ మీరు ఉదయం చేసుకోవాలనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, సాయంత్రం చేసుకోవాలనుకుంటే ఉదయం నానబెట్టుకోవాలండి. మీరు తీసుకునే కప్స్ని బట్టి 1 గ్లాస్ గోధుమలకి హాఫ్ గ్లాస్ రాగులు తీసుకోవాలండి. అలాగే వీటితో పాటుగా 20 బాదం పప్పులు, 10 జీడిపప్పుల్ని నైటే నానబెట్టుకున్నానండి. మనం నానబెట్టుకున్న గోధుమల్ని మిక్సీ జార్లో వేసుకొని సరిపడినంత వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న గోధుమల్ని గిన్నెలో స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. ఓన్లీ గోధుమ పాలు వచ్చేలాగానే వడకట్టుకోవాలి. ఇలా స్పూన్తో తిప్పుతూ తీసుకున్నామంటే మన గిన్నెలోకి పాలు అనేవి ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా వచ్చిన మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోవాలండి. మళ్ళీ స్ట్రైనర్ సాయంతో గిన్నెలోకి వడకట్టుకోవాలి. ఈ విధంగా 2 టైమ్స్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే రాగుల్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఈ విధంగా రాగి పాలను కూడా తీసుకోవాలండి. మీరు ఈ ప్రాసెస్ కొంచెం కష్టం అనుకుంటే రాగుల ప్లేస్లో రాగి పిండినైనా తీసుకోవచ్చండి. గోధుమలు మాత్రం గోధుమలే తీసుకోవాలి, గోధుమ పిండి అనేది తీసుకోవద్దు. అలాగే నానబెట్టిన బాదం పప్పుని పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. జీడిపప్పును వేసుకొని గ్రైండ్ చేసుకొని గోధుమలు రాగిపాల మిశ్రమంలో ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవాలండి. 1 కప్ బెల్లాన్ని స్టవ్ పై ప్యాన్లో తీసుకొని లైట్గా కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం అనేది కరిగించుకోవాలండి. పాకం అనేది రాకుండా ఈ విధంగా బెల్లం అంతా కరిగి బెల్లం సిరప్ అనేది రెడీ అయితే సరిపోతుంది. గోధుమలు రాగి పాలలోకి చిక్కగా ఉంటాయి కాబట్టి 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కలుపుతూ ఉడికించుకోవాలండి. అడుగంటకుండా ఉండలు కట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. దీనికోసం మందంగా ఉన్న గిన్నెనైతే తీసుకోవాలండి.
2 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని వేసి మిక్స్ చేసుకోండి. ఇలా పచ్చి కొబ్బరిని వేసుకోవడం వలన Payasam అనేది ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందండి. అలాగే కొంచెం సాల్ట్, మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. షుగర్ ఇష్టపడే వారైతే షుగర్ వేసి చేసుకోవచ్చు, డైట్లో ఉన్న వాళ్ళైతే హనీనైనా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చివాసన పోయి ఈ విధంగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి, నెయ్యిలో ఫ్రై చేసుకున్న బాదం పప్పును వేసుకొని మిక్స్ చేసుకోండి. అంతేనండి, ఎంతో ఎనర్జీ అంటే హెల్దీ ఇచ్చే డ్రింక్ రెడీ. సింపుల్ ప్రాసెసేనండి. మీకు కొంచెం రిస్క్ అనిపిస్తే వారానికి 1 లేదా 2 సార్లు ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా నచ్చుతుందండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి వేసవి కాలంలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాడీకి చలువ చేసి తక్షణ శక్తినిచ్చే సగ్గుబియ్యం పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ సగ్గుబియ్యం పాయసాన్ని వెరీ సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా చిన్న బౌల్లో 2 టీ స్పూన్ల సబ్జా గింజల్ని తీసుకొని వాటర్ పోసి ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ ఇందులోకి వాటర్ని పోసి హాఫ్ అన్ అవర్ నాననివ్వండి. మరొక బౌల్లో 1 కప్ సగ్గుబియ్యంని తీసుకొని వాటర్ పోసి సగ్గుబియ్యాన్ని కూడా 1 టైం లైట్గా వాష్ చేసుకొని వాటర్ తీసేయండి. ఇప్పుడు ఇందులోకి 2 నుంచి 3 గ్లాసుల వాటర్ని పోసి స్టవ్ ఆన్ చేసి మీడియం టు లో ఫ్లేమ్లో 10 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఈ సగ్గుబియ్యం Payasam చేసుకునేటప్పుడు అడుగు మందం ఉన్న పాత్రను తీసుకోండి. Payasam అనేది అడుగంటకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ 50% ఉడికించుకున్నాక ఇందులోకి హాఫ్ లీటర్ పాలను పోసి కలుపుకోండి. ఇక్కడ మీరు వేడి చేసి చల్లార్చిన పాలనైనా లేదా పచ్చి పాలనైనా తీసుకోవచ్చు. క్యారెట్ తురుము 2 టేబుల్ స్పూన్లు, 1 కప్ షుగర్ని వేసి మిక్స్ చేసుకోండి. డైట్లో ఉన్న వాళ్ళైతే షుగర్కి బదులుగా బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ 1 టీ స్పూన్. Payasam అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా పాలలాగానే ఉండాలి. చల్లారిన తర్వాత మనకి Payasam అనేది గట్టిపడుతుంది. గ్లాసులోకి మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న సబ్జా గింజల్ని 2 స్పూన్స్ వేసుకొని తర్వాత సగ్గుబియ్యం పాయసాన్ని తీసుకోండి.
సో ఈ విధంగా సగ్గుబియ్యం సబ్జా గింజల కాంబినేషన్తో శరీరానికి ఎంతో చలవ చేస్తుంది. ఇలా చేసుకొని రోజుకు ఒక గ్లాస్ తాగినా ఎంతో మంచిదండి. డైరెక్ట్గా సబ్జా గింజలు తీసుకోవడం కొంతమందికి నచ్చదండి. ఇలా క్యారెట్, సగ్గుబియ్యం, సబ్జా గింజల కాంబినేషన్తో Payasam అనేది ఎక్స్ట్రా టేస్ట్ ఉంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు మన కిచెన్లో ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన పాయసాన్ని సింపుల్ ప్రాసెస్లో తక్కువ టైంలోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇలా చేసి పిల్లలకి వారానికి ఒకసారైనా ఇచ్చారంటే చాలా బలంగా ఆరోగ్యంగా తయారవుతారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ముందుగా స్టవ్ పై ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల బాదం పప్పు, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ పిస్తా పప్పును తీసుకొని ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మరీ ఎక్కువగా కలర్ అనేది చేంజ్ అవ్వకుండా డ్రై రోస్ట్ లాగా ఫ్రై చేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు పౌడర్ అయ్యేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఈ విధంగా చల్లారిన పప్పుల్ని జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కోర్స్లీగా గ్రైండ్ చేసుకోండి. అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకొని నెయ్యి కరిగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పును వేసుకొని జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ని వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి 2 కప్పుల వరకు పాలను తీసుకొని మరిగించుకోండి. అంటే ఇక్కడ నేను హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నానండి. పాలు పచ్చివాసన పోయి 5 నిమిషాలు మరిగించుకున్నాక ఇందులోకి 1 కప్ షుగర్, మీ టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ అనేది వేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ని వేసుకోవాలండి. మొత్తం వేసుకోకుండా మనకి ఎంతైతే సరిపోతుందో అంత వేసుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ బాదం జీడిపప్పుని పౌడర్ లాగా స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని మిక్స్ చేసుకోండి. పౌడర్లు వేసుకున్నాక కొంచెం థిక్నెస్ అయ్యేంత వరకు ఉడికించుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు మిల్క్ మేడ్ని వేసుకోండి. ఈ మిల్క్ మేడ్ వేసుకోవడం వలన Payasam అనేది ఎక్స్ట్రా టేస్టీగా పాలకోవా ఫ్లేవర్తో ఉంటుందండి. మిల్క్ మేడ్ స్వీట్గా ఉంటుంది కాబట్టి ముందుగా షుగర్ అనేది కొంచెం చూసి వేసుకోండి.
ఫైనల్గా నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ Payasam కన్సిస్టెన్సీ అనేది మరీ తిక్కుగా లేకుండా ఈ విధంగా ఉంటేనే బాగుంటుందండి. ఎంతో హెల్దీ అయిన జీడిపప్పు బాదం పప్పు పాయసాన్ని మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్ కూడా చేయండి. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఎంతో రుచికరమైన సోరకాయ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. కంపల్సరీ ఒక్కసారైనా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ముందుగా హాఫ్ సోరకాయని పొట్టు తీసి మిడిల్లో ఉన్న పార్ట్ మొత్తం తీసేయండి. ముక్కలుగా కట్ చేసి సన్న హోల్స్ ఉన్న సైడు తురుముకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కనుంచండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి తురుముకున్న 1 కప్ సోరకాయని వేసి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న సోరకాయలో హాఫ్ టీ గ్లాస్ వాటర్ని పోసి 2 నిమిషాలు వాటర్లో సోరకాయని ఉడికించుకోండి. మనం తీసుకున్న వాటర్ అంతా పోయి సోరకాయ అనేది ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని పొట్టు తీసిన 10 బాదం పప్పులు, 10 జీడిపప్పులు, హాఫ్ టీ గ్లాస్ పాలని పోసి మెత్తగా గ్రైండ్ చేయండి. మీరు కావాలంటే మిల్క్ ప్లేస్లో వాటర్ అయినా తీసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్లో 1 లీటర్ పాలని తీసుకోండి. కలుపుకుంటూ 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పాలని బాగా మరగనివ్వండి. అడుగంటకుండా సైడ్కు వస్తున్న మీగడని మధ్యలోకి అనుకుంటూ కలుపుతూ పాలని మరిగించుకోండి. ఇందులోనే 1 కప్ షుగర్ని వేసి మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ అనేది వేసుకోండి. కలుపుకుంటూ షుగర్ కరిగాక ఫ్రై చేసి ఉడికించుకున్న సోరకాయ తురుముని పాలల్లో వేసి 2 నిమిషాలు పాలల్లో ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు మెత్తటి పేస్ట్ని కూడా వేసి, ఇలా బాదం పప్పు జీడిపప్పు మెత్తటి పేస్ట్ని తీసుకోవడం వలన Payasam అనేది చిక్కదనం వస్తుందండి. ఇప్పుడు మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసి ఒకసారి కలుపుకోండి. ఇక్కడ నేను Payasam అనేది మంచి కలర్ రావడం కోసం కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశానండి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సొరకాయ Payasam రెడీ అయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోండి. అంతేనండి, వెరీ సింపుల్ అండ్ డెలిషియస్ అయిన సొరకాయ Payasam రెడీ.
ఇది ఎలాగో సొరకాయ సీజన్ కాబట్టి తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఫైనల్గా నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుందండి. Thanks for watching.